ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్లో స్త్రీ శక్తి పేరుతో స్వేచ్ఛా వాయువులు మహిళలు పీల్చుకోబోతున్నట్లుగా కవరింగ్ బిల్డప్లు ఇస్తారు. కానీ ఈ ఫ్రీ బస్సు మహిళలకి అనే స్కీమ్ని అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా నేను ఒక 15 రోజుల నుంచి ఒక వీడియో చేస్తున్నాను. అదేమో అప్లోడ్ చేయడానికి కుదరటం లేదు. అది ఎందుకో తెలియదు. బహుశా మనం గవర్నమెంట్ ఏదన్నా స్కీమ్ ఇచ్చినప్పుడు దాన్ని ఎందుకు వ్యతిరేకించాలి అనేది మన ధోరణి కాబట్టి అది అవ్వలేదేమో అనుకుంటున్నాం. ఈ రోజున అది బిగిన్ అవుతుంది కాబట్టి మనం పెట్టడంలో తప్పేమీ లేదు. ఒకటి, ఫ్రీ బస్సు స్కీమ్ అనేది సూపర్ సక్సెస్ అవుతుంది ఎక్కడైనా సరే, తెలంగాణలో కూడా అదే. కానీ జనం పడే కష్టాలు అంటే మళ్ళీ ఇది ఒకే విధానము ఒకటి సక్సెస్ అయ్యి మళ్ళీ అదే ఫెయిల్యూరు ఎట్లా అవుతుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ఫ్రీ బస్సు అనగానే మహిళలు జర్నీ ఎక్కువ ఉంటుంది, చేస్తారు, తప్పేం లేదు. కానీ దాని మీద క్యాస్కేడింగ్ ఎఫెక్ట్, కొల్లేటరల్ డ్యామేజ్ ఏంటంటే, ఒకటి ఆర్టీసీకి వచ్చే టికెట్ల ఆదాయం పోవటం అంటే, రెండవది లోపల సీట్ల కోసం తన్నుకోవటం. అలానే మేము డబ్బిస్తాం ఆ టికెట్ కొట్టు అనే స్థాయికి లేడీస్ తిరగబడే స్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ ఫ్రీగా ఎక్కుతారు, ఎక్కడ పడితే అక్కడ దిగుతారు అనే ఒక ఈసడింపులు, అంటే విసిలి కొట్టటాలు, అసహనం ప్రదర్శించడం, కండక్టర్ దగ్గర నుంచి డ్రైవర్ వరకు ఇది ప్రతిరోజు మేము ఇక్కడ చూస్తున్నదే. ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే మనకి ఎంట్రీలు లేడీస్కి ఒకవైపు జెంట్స్కి ఒకవైపు కనుక ఉంటే ఈ ప్రాబ్లం ఉండదు. కానీ అందరికీ ఒకవైపే ఉంటుంది. అక్కడ తోపులాట సహజం. మనకి ఇంకా కూడా కచ్చీఫులు కండవాలు వేసేసి లోపల సీట్లు ఆపుకునే పద్ధతి ఒకటి లేడీస్ వచ్చింది. అలా వీళ్ళు ముందే కచ్చీఫ్ వేసి జీరో టికెట్తో లేడీస్ వెళ్తుంటే జెంట్స్లో అసహనం ఒక తీవ్ర స్థాయికి వెళ్తుంది. ఇవి బస్సులో తిరిగే వాళ్ళకి తెలుస్తుంది. ఊరకు ఒకరోజు ఫోజులు కొట్టి ఏది బస్సులో కూర్చొని జర్నీలు చేస్తూ మినిస్టర్లు ఎమ్మెల్యేలు వీళ్ళకి తెలియదు. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు ఎమ్మెల్యేలు కాబట్టి వీళ్ళ జోలు ఎవడు రాడు, మినిస్టర్లు కాబట్టి ఎవడు చెప్పడు వీళ్ళకి. కానీ లోపలికి ఎక్కి కూర్చున్న తర్వాత ఉంటుంది ఎంత రష్ ఉంటుంది. మ్యాక్సిమం 50% కనుక లేడీస్ ఎక్కారే అనుకుందాం, మిగిలిన 50% కోసం జెంట్స్ కొట్టుకోవడం, ఇవన్నీ రోజు మేము ఇక్కడ చూస్తున్నాయి. అందుకనే స్కీమ్ సక్సెస్ అయింది, జనం తిట్టుకుంటారు. ఎలా రేపు మనకి ఒక కుటుంబం బయలుదేరుతుంది, ఆ కుటుంబంలో మహిళలకేమో ఫ్రీ టికెట్ ఉంటుంది, జెంట్స్కేమో టికెట్ మామూలుగానే ఛార్జ్ ఉంటుంది. కానీ కొన్ని రకాల బస్సుల్లో ఇది పని చేయనప్పుడు ఏమవుతుంది, జెంట్స్ కోసం అంటే జర్నీ తొందరగా చేయాలనుకున్నప్పుడు వీళ్ళు ఎక్కాలా, మీమాంస ఒకటి బయలుదేరుతుంది, కాసేపు ఆగితే ఫ్రీ బస్సులు వస్తాయి కదా వాటిలో వెళ్ళొచ్చు కదా అని.
అప్పుడేమవుతుంది, దాంట్లోనేమో రష్ ఉంటుంది. చిన్నపిల్లలతో వృద్ధులు నిలబడలేరు, మోకాళ్ళ నొప్పులు ఉన్నోళ్ళు మామూలుగానే ఈ బస్సులు ఎక్కి నిలబడాలి అంటే నరకాలు కనపడతాయి. అది రోజు ఉండేదే అయినా ఈ రష్, ఇది మనం జీరో టికెట్తో తీసుకొచ్చినటువంటి ఆ కొత్త రష్ కూడా ఏర్పడేసరికి వీళ్ళ తల ప్రాణం తోకొస్తుంది. ఇది స్కీమును విమర్శించడం కాదు, స్కీము వాళ్ళు చెప్పారు కాబట్టి వీళ్ళు చేస్తున్నారు. ఒక 14 నెలలు 15 నెలలు ఏమంటారు లేట్గా అయినా సరే. సో దాంట్లో నువ్వు ఇలా ఎందుకు చేసావు అంటానికి లేదు. కాదు కాదు అసలు వాళ్ళు ముందు ఏ షరతులు పెట్టలేదు, అన్ని బస్సులకు ఇస్తామన్నారు, ఇదేంది కొన్ని బస్సులకే అంటే ఆ కొన్ని కూడా మనం హామీ ఇవ్వలేదుగా. నాకు ఇప్పటికీ ఒక సందేహం, ఎందుకు జగన్మోహన్ రెడ్డి 2024లో ఈ పథకాన్ని ఎందుకు చేయలేదు? అప్పట్లో బాగా ప్రచారం జరిగింది 2023 డిసెంబర్ ఆ టైం నుంచి. ఎందుకు సంక్రాంతికి పోతున్నారా, దసరాకి పోతున్నారా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అప్పటికే ప్రకటించున్నారు కదా ఫ్రీ బస్సు. ఆయన కాపీ కొట్టాడు యాజ్ it ఈజ్గా. కర్ణాటకలో ఏమైతే హామీలు ఇచ్చారో వాటిని కాపీ కొట్టారు, గెలిచారు. గెలిచిన తర్వాత మళ్ళీ మీనమేషాలు లెక్క పెట్టడం. ఏదే భయం వేస్తుంది బ్రదర్, చూస్తుంటేనే భయం వేస్తుంది. ఏంటి అధ్యక్ష, సూపర్ 6 ఇచ్చాము, ఉచిత ఇసుక ఇచ్చాము, అన్నీ ఇచ్చేసాం, ఇంకెవరన్నా అంటే నేలక మందం, ఇలా మాట్లాడారు కదా. అందుకని ఆయన మాట్లాడిన దాన్ని మనం రిపీట్ చేయడంలో తప్పేం లేదు. ఇప్పుడు అమలు చేస్తున్నారు కాబట్టి స్కీమ్ని మీరు తప్పు పట్టడానికి లేదు, అమలు చేస్తున్నారు. కానీ అంటే వీళ్ళు ఎలా కోరుకుంటారంటే, అందరూ ఒక 1000 రూపాయలు పెట్టి ఒక టికెట్ కొనుక్కుంటుంటే బస్సులో, మీరు అది ఇస్తామన్నారు కదా లేడీస్కి, ఇందులో కూడా ఇచ్చేసేయండి అంటే ఎలా కుదురుతుంది? ఇప్పుడు గుంటూరు నుంచి హైదరాబాద్ బస్సే ఉంది, ఇంటర్ స్టేట్ అది, దానికి కూడా ఇచ్చేస్తారా? ఇవ్వరు కదా. ఇది నా వాదన, నా అభిప్రాయం. దీంతో ఎవడైనా ఏకీభవించండి, ఏకీభవించకపోండి. ఆ చంద్రబాబు అప్పుడు అటు చెప్పాడన్నా ఇటు చెప్పాడన్నా ఇవన్నీ శశబిషలు అనవసరం. ప్రజలకి ఆర్థిక ఉపశమనం కలిగించే ఏ చర్య అయినా సరే సైలెంట్ గమనించండి. వాళ్ళు చేయట్లేదు, పూర్తి స్థాయిలో చేయట్లేదా, దాని మీద పోరాడండి. ఇప్పుడు పల్లె వెలుగులో ఫ్రీ బస్సు ఉంది లేడీస్కి, అది అనుమతించలేదా, దాని మీద నానాయాగి చేయండి. అంతేగాని ఒక పెద్ద స్కానియా బస్సులో కూడా ఇవ్వట్లేదని మాత్రం ఇప్పుడే చేయొద్దు, చేసే టైంలో చేయాలి అది. పైగా ఇవన్నీ ప్రజలు అంతిమంగా తేల్చుకోగలరు, వాళ్ళు జర్నీ చేసి వాళ్ళ కష్టాలు ఏదో వాళ్ళే తెలుసుకుంటారు. దాని మీద రాజకీయపరమైన విమర్శలు అంత శ్రేయస్కరం ఏ పార్టీకి కాదు. కానీ తెలంగాణలో ఈ స్కీము ఓపెన్ చేసిన మొదటి రోజు నుంచే చెప్తా ఉన్నాం మనం, స్కీమ్ సక్సెస్, కానీ జనం కష్టాలు డబుల్. అవునో కాదో మీరు ఇక్కడ ఒక జర్నీ చేస్తారు తెలుస్తుంది, కానీ ఇక ఆంధ్రప్రదేశ్లో రోజు చేస్తారు కదా, రోజూ తెలుస్తుంది ఆ బస్ జర్నీ చేసేవాళ్ళకి. బై.